ఇన్ని ఆస్తులు కలిగి మేము బాత్రూమ్ లేకుండా ఉన్నామా? మా బాత్రూమ్ ఎంత ఉందో తెలిసిన? మీ ఇల్లు అంత ఉంటుంది.
మీ ఇల్లు
30 ఎకరాల ఆవరతో నిండి ఉందిరా ఈ రెడ్డివారి అద్దాల మేడ.
అంత పెద్ద కంప.
ఏ అంతఃపురము.
మళ్ళీ చుట్టాలు దండికి వచ్చి రామసంగుళ్ళు అబ్బి పనుకుంటావే. తావు జాలక కొంపలోన చుట్టాలు సీతలు దండి లేక సాపలేక రగ్గులేక సరిగమ్మ పదని సార్. తవు జాలక అదే రంగస్థలం నటులు మేము.
భలే రంగస్థలం నీది. ఆపు బాయ్. ఏయ్, నోరు తెరిచిన ఉంటే నేల కోసేస్తా కొడుక నీకు.
నేను దాసెట్లు కట్టుకెళ్ళిపోతా.
దిక్కు తెలియక ఆ కాలువలో పడి చచ్చేవి అన్న.
ఇద్దరిని పోయి లేచి వచ్చి నేను నాకు అట్లా ఉడికిపోయే మాటలు చెప్పొద్దండి.
రాయ్
నా కొడకలారా, మీ చేయి రూపాయలని మీరు నా కొడకలా మీరు నాశనం అయిపోతారా.
ఎవర్రా? రే ఎవర్రా?
నా కొడక పంట ఏమని అనుకున్నారు దొంగ నా కొడుకు తోలండ్రు నీ అమ్మ.
రే ఎవరు?
రేపు మన్నాడు ఎవరైనా చెట్లు లేక తోలితే గొర్రెలు అట్లా తిడదాము అని నీ కాలు సుస్తయ్యేదే.
సుస్తు అయిపోతుంది నాకు రే. ఎందుకురా ఈ భూమి మీద పుట్టినావు అనిపిస్తుంది నిన్ను, నువ్వు ఈ అవతారాలు చూసి.
అప్పటికప్పుడు వస్తాయా డైలాగులు?
ఎంతప్పటికప్పుడు రా.
రేపు పుసుక్కుని ఎవరైనా గొర్రెలు తోలితే చెట్లు వాని అమ్మ లచ్చలు లచ్చలు పెట్టి
కాదురా, 350 ఈ బుద్ధి అయిపోతుంది. మళ్ళీ లచ్చలు ఎప్పుడు పెడతావు? లచ్చలు ఎప్పుడు కొనేది ఎప్పుడు?
నేను రేపు పాత అండి పొలం నేను దాసగింజలకు.
పలమనేరికి పోయి ఆడే ఉండరే, మళ్ళీ ఛార్జీలకి పంపిస్తా.
సరే నీది చెప్పు. కాదు ఇంత హైట్ వేస్తే కళ్ళ యానా కొడుకుతాడు.
ఎంత ఇచ్చేస్తావురా? ఒరేయ్
ఇంత హైట్ అమ్మ అన్ని కంపలు నాటేస్తా.
ఒరేయ్, మళ్ళీ చూద్దాం లేరా దానికత్త రే.
సరే నీది చెప్పు.
తలారి
ఏడుండమ్మా చెట్లు కా. సరే
ఓరుగుడాపురి పట్టణంలో ఈ రెడ్డి వారుకున్న ధనధాన్య సంపదలు ఎలా చెప్తున్నా విను. రామలక్షాన చెరువులు వైనా.
బాగా ఉల్లాసంగా ఉంటా. నువ్వు ఆయనకి ఎనర్జీ తగ్గుతుంది నేను కన్నా అందుకే చెప్పినాడు కదన్నా నీకు.
అరే ఇది ఫుల్ అగేస్తా ఉంటేనే అట్లా.
ఏయ్ అల్తాడు ఉందో లేదనిలే చెప్పు
సేద్యములు లేకనే అది ఇది ఉండాలని చెప్పిన బడాయి మాట చెప్తాండవే.
చెప్పు. నీవు ఏంటేంటివా?
రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు,
రామలచ్చన చెరువులు నా మాకు నల్లవే చూడు ఉన్నాడు కోడి పిల్లలు
ఏంటివే వాడి పిల్లలు కాదు బాయ్, భూములు, 7 మంది కొడుకులు.
భూములు నీకు మళ్ళా నీళ్ళు పోసుకునేట్టుండవే.
గవర్నమెంట్ హాస్పిటల్లో స్కానింగ్ చేయించుకో, ఎన్ని బిడ్డలు చెప్తారు నాకు తెలిసి. కుక్క పిల్లలు ఉంటాయి.
గబ్బునా కొడక, నీళ్ళు పోసుకునేది ఏందిరా? నీళ్ళు పోసుకునేది రెడ్డి వారంటే ఇలాగా ఉంటాం, జలసాగా, దర్బార్గా, టీవీగా.
ఏమ్మా? సరే సరేలే సరేలే, ఏ చెప్తా కాదా.
దీనికేం పోన్లురా స్వామి.
నా పెళ్ళాం ఫోన్ చేసింది, ఫస్ట్ కోత దేవునికి ఇద్దాం దోసకాయలు.
ఏమంటారా?
సరే మ్యా, నువ్వు పటం తుడుచుకోండు, నేను కాయలు ఎత్తుకో. సరే, వీనికి బీపీ ఉంది. నువ్వు నీ అమ్మాయి మన పంట మనకు, నువ్వు ఉండు, మళ్ళీ ఫోన్ చేస్తా.
ఎక్కడి నుంచి వచ్చినావురా నువ్వు రే?
చెప్పు బా, దేవునికి పెట్టాలి మనం సంపాదించే దాంట్లో అంత దేవుని.
దేవుడు కూడా అట్లా నీ ఎట్లా నా కొడుకులు ఉండారే, దేవుళ్ళు రాళ్ళు అయిపోయింది. ఎగ చూసుకొని ఎగ చూసుకో.
ఏం నాలుగు కాయలు పెడితే ఆ పట్టాలు కాడ చచ్చిపోతా.
నాలుగు కాయలు పెట్టు గబ్బు నా కొడక. రే
చెప్పు బా.
రామలక్ష్మణ చెరువులు
రామల నువ్వు మళ్ళీ ఆడుండవా? చెరువులు.
మళ్ళా వచ్చిన నల్లరేగడ బొమ్మలు, 7 మంది కొడుకులు.
అవును అవును స్వామి.
అరే ఎదురు లేకుండా పరిపాలన చేస్తున్నాం మేము.
మిద్ది కిటికీకి సంచిపట్ట కట్టినావు, అది అది తీసేయి ఫస్ట్, మళ్ళీ ఎదురు గిదురొద్దు.
నీ ఎట్లా పిల్ల నా కొడుకు రాళ్ళతో వేసింటే కిటికీ అద్దం పగిలిపోయిందిరా, అందుకని చచ్చిపట్టు కట్టుకున్నాం. ఎట్లా అప్పటికప్పుడు ఎవరిని వచ్చి కడతా వేస్తారా అద్దాలు?
ఎంతమంది కొడుకులా?
7 మంది కొడుకులు.
కాదా, పిల్లలతో రమ్మన్న కాయలు బెరకుచ్చుకొని.
అయ్యో
చెప్పా ఏంట్రా
యాలరా ముసల్మాన్ అట్లా కొడుతువే?
చెప్పా
వాళ్ళు కూడా అప్పుడు పెట్టినములు మేము పుట్టిన వంశం ఏందో తెలుసునా?
చెప్పండి.
పోకనాటియా కులములా మేము, పోకనాటియా కులములా మేము.
పోకనాటియో కులముల
రెడ్డి రెడ్డి దేశాయి రెడ్డి అని పేరు పొందినారా మేము.
వారము సీటీలు ఐదే ఉన్నాయి రెడ్డి వారికైనా. ఏమే శుక్రవారం గట్టి సస్తంటే బుక్ ఎత్తుకొని బియ్యా.
ఏందేమే వారం సీట్ మేం పాడుతున్నది, నువ్వు పాడుతున్నది బాయ్. వారం సీట్లు ఏదో ఉండే రెడ్డి వారికి పాడుతుండవే.
అక్కడ చూడు, నేను ఇంత బిడ్డ అయినా అట్లా తప్పుడు మాటలు నాకు రావు. 12 ఏళ్ళ వయసు,
12 ఏళ్ళ వయసు అంటే ఇంతకంటే తప్పు నా గుడికి ఎవడు ఉంటాడా?
12 పడిన మన్నాడు పడతానంట. ఎస్
మన్నాడు పడు, ముగ్గటాలు పడు, ముగ్గటాలు పడరా గబ్బ నా కొడక. రే
మౌ కాళ్ళు ముడపండి, గొలుసులు లేవు ఏం లేవు, ఎంత పొడుగు చంపినారు.
ఇప్పుడు వాళ్ళ గొలుసు తప్ప నువ్వు నీకురా
కొత్తవైతే చంపుకోలేవే, కరెంటు పోయినప్పుడు పెరికేస్తా.
ఏమట్లా?
బట్ 100 జతలు కూడా పెట్టినా.
నువ్వు దొంగ నా కొడుకు రే.
ఇంకేమే?
ఒరేయ్ ఓలుగుండా అప్పుడు పెట్టినములు అని నిత్యం మేము కొలిసే దేవుడు ఎవరో తెలుసునా?
సరేలే.
పొద్దు పుట్టినా
అయ్యి చేయొద్దు మేడుండా,
ఈ నా కొడుకు పని వాళ్ళు ఎవరు దొరకలే నీకు?
నేను చెప్తాలే. సరే సరేలే పోను పా.
ఏమిరా ఎవరు పోను?
ఆ పాప ఏమంటుందంటే కాయలకు కవర్లు చూడదాము, ఊసిగులు కొట్టుకుని ఉంటాయి. నేను ఆ కవర్లోడికి పోతాను మళ్ళీ చేస్తాను. నువ్వు చెప్పు ఇంక నీది చెప్పు.
అంటే ఈ నీ తోటకు కవర్ లోడే బా
ఊచీకులు కొట్టుకుని ఉంటాయ్యా,
అంటే అమ్మ నా కొడుకు చేయలేరు ఈ సేద్యము.
కష్టమా నాకు. నేనేం తెగడు కాబట్టి దిగినా
అవునవును అవునవును, తెగడు కాబట్టి దిగినావు.
దిగినా
బా
కాదు. ఆయమ్మకి ఎంటికలు అంతేనా అన్న కాకిలు చిదివినాయి అని తలకాయలు. అది
రాయ్ పొద్దు పుట్టినా పొద్దు కూకినా పాలుగుండాలో
లే పొద్దు పుట్టినా పొద్దు కుకినా పొడుగు
శివ శివమంటూ శివరి చేశాను శివరాఘవ.
ఎట్లయినా తిరగల కదా నీకేమే, ఎట్లా అట్లా వస్తా కదా నేను.
ఏంది అది ఏమి తిరగడం అది? పొద్దు పుట్టినా పొద్దు కూకినా శివ శివమంటూ శివధ్యానము చేసి శివ రాఘవరిట్లు మేము.
నిత్తమ్మ బా
అవును, నిత్యము శివ పూజ చేస్తుంటాం.
కాదు, కాయలకు పట్ట కట్టుకొని పోతే మెల్లగా చెక్ పోస్టులు పట్టుకోకుండా ఉంటారు లోడు. పొద్దు పుట్టినా పొద్దు
ఏది పొద్దు పుడుతుందో అని ఎట్లా నా కొడుకంటే పొద్దు పుడదు.
ఎవరైనా నుంచి గోయిందంటే
గోవిందంటే గొంతులు వాతు వాళ్ళు గుంటలు. దిగురా దిగుబాయ్ అబ్బా రాండి ఎవరన్నా రే నీ రాను మా కుదురా.
ఏం రాగమా మైలవన్నా.
గోయిందంటే ఎలా గసపోస్తున్నావా?
కడలు పడుతున్నా కొడక
దున్నపోతున్నట్టు ఇసురు ఇక్కడ బారేలేవా?
దోలమని పడి చేస్తాను కదా బాయ్.
గోయిందంటే నారాయణ అంటే ఏం కోపం రెడ్డి, సీటీ నా పొద్దుంటి కాడ ఉండవు.
గొంతులు కోయిస్తాను, నాలుకలు కోయిస్తాను. అవునరా.
సల్లని రాజా ఓ సంద మామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ సంద మామ, నా సంద మామ సందమామ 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 సందమామ.
ఏయ్ అమ్మ ఏందిరా ఇదే పట్టావు పట్టు సందమామ సన్ ఈ నోరు పుట్టిందిరా నా కొడక. ఏందో ఒకటి వాగేస్తానే ఉంటావా?
తోలునూరు అంట. మన మీసేవలో జిరాక్స్ చేపిస్తే 18 రూపాయలు ఇచ్చిన మూతి తోలునూరు అని వచ్చింది.
తోలునోరు కాదురా, తొలవనోరు పుట్టింది నా కొడకానికి. తొలవనోరు పుట్టిందిరా, తోలునోరు అంటే తోలునోరు.
మే పాయసం చేయి, మే ఫస్ట్ కోత కూలోళ్ళకు. బా రెడ్డి రా.
రే నీ చేతి మీద చేసుకోండి రే.
కాదు నువ్వు రా.
రారా
ఎంత ఫస్ట్ కోత తీపన్నం పెడితే మేలు.
తీపనమ పెడతావో బెల్లమన్నమో పెడతావో నువ్వు రేయ్,
అమ్మా.
నేను నాశించుకుంటే కూడా బాగా నాశనం అయ్యి.
సరే చెప్పు.
రే వాళ్ళు కూడా పట్టణంలో మన ప్రజలలో ఉన్నారా?
ಎಲ್ಲರೂ కుశలమేప్ప.
సుఖమా మన రాజా మెల్లా జయమా, ఔరౌరా మంత్రి సుఖమా మన రాజమెల్లా జయమా.